హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు అయితే నేను తెలగపిండి ఎండురాయలు అయితే వండుతున్నానండి. ఇప్పుడు ఎండురాయలను అయితే శుభ్రంగా క్లీన్ చేసుకుంటున్నాను.
ఇప్పుడు ఇలా శుభ్రం చేసుకున్న ఎండురాయల్ని ఈ వేడి నీటిలో వేసుకుని ఒక 5 నిమిషాలు వదిలేయాలి. ఇప్పుడు ఈ ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలను కట్ చేసేసుకుందాం. ఇదిగోండి, ఎండురాయల్ని ఇలా శుభ్రంగా నీళ్ళతోటి 4-5 సార్లు కడుక్కుని పెట్టుకున్నాను. ఇప్పుడు కూర అయితే వండేసుకుందాము. ఇదిగోండి, ఇటువైపు అన్నం అయితే ఉడుకుతుంది, ఇటు కూర అయితే వండుతున్నాను. ఇందులో ఆయిల్ పోసుకుంటున్నాను. ఇదిగోండి, పోపులు అయితే వేసుకుంటున్నాను. ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు, ఒక ఎండుమిర్చి కూడా వేసుకుంటున్నాను. అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసుకుంటున్నాను. ఇందులోనే వెల్లుల్లిపాయలు కూడా వేసుకోవాలి. ఇందులోనే కడిగి పెట్టుకున్న ఎండురాయలను కూడా వేసేసుకున్నాను. ఇప్పుడు ఇవి బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి. నీచు వాసన రాకుండా బాగా ఫ్రై చేసుకోండి.
ఇందులోనే ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవాలి. ఇదిగోండి చూడండి, ఉల్లిపాయలు కూడా బాగా వేగిపోయినాయి. ఇందులోనే పసుపు వేసుకోవాలి. పసుపు ఎక్కువే వేసుకోండి. ఉప్పు కూడా వేసుకోవాలి. ఉప్పు వేసుకోండి. కారం చూసుకుని వేసుకోండి. ఇందులో ఎండుమిర్చి, పచ్చిమిర్చి వేసాం కాబట్టి తక్కువ వేసుకోండి. ఇప్పుడు ఇందులో వాటర్ అయితే పోసేసుకుందాం. ఇప్పుడు మూత పెట్టేసుకుని బాగా మసలనివ్వాలి వాటర్ని. చూడండి, అన్నం అయితే ఉడికిపోయింది. ఇప్పుడు వాష్ చేసుకుంటున్నాను. ఇప్పుడు మూత తీసి చూద్దాం. చూడండి, బాగా మరిగింది. ఇప్పుడు ఇందులోనే ఉప్పు కారం చూసుకోండి, సరిపోయిందో లేనిది. నాకైతే అన్నీ సరిపోయినాయి. ఇప్పుడు ఇందులోని తెలగపిండి వేసుకోవాలి. ఇలా ఒకసారి ఇలా కలిపేసుకుని మూత పెట్టేసుకోవాలి. మళ్ళీ చిన్న మంట అయితే పెట్టుకోండి. మూత పెట్టేసుకుందాం.
ఇప్పుడు మూత తీసి మళ్ళీ చూద్దాం. చూడండి, కూర అయితే అయిపోయింది. ఇంకొంచెం వాటర్ ఉన్నాయి. మూత తీసి ఇలా ఉంచేసుకుందాం. వాటర్ పోతే దగ్గరికి ఎగరపెట్టుకోవాలి. ఇదిగోండి చూడండి, కూర అయితే రెడీ అయిపోయింది. వాటర్ అంతా ఇంకిపోయినాయి. ఇక స్టవ్ అయితే కట్టేసుకుంటున్నాను.
మీరు కూడా ఈ విధంగా వండుకుని చూడండి, మీకైతే చాలా బాగా నచ్చుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ కూడా చేయండి.